శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిషాలయం. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ముఖం చూసి, చేయి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సలహాలు, ఎటువంటి సమస్యకైనా గురువుగారు పరిష్కారం చెప్తారు. గురువుగారు ఫోన్ నంబర్ 9726876579. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మరికొన్ని గంటల్లో నీకు కలగబోయే అదృష్టం ఎవ్వరూ ఆపలేరు బిడ్డ. నీ సాయిని తండ్రిగా భావిస్తే ఒక్క నిమిషం విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న శుభవార్త అతి త్వరలోనే నిన్ను చేరబోతుందమ్మా. నేను ఆశీర్వదిస్తున్నాను కూడా. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో బాధలు అనుభవించావు కదమ్మా. ఎవరి దగ్గర కూడా అంటే ఎన్నో మాటలు పడ్డావు. వాళ్ళెవరూ నీకు తెలియదు. ప్రతి ఒక్కరూ కూడా నిన్ను మాటలని వాళ్ళే. నువ్వు ఎన్ని కష్టాలు పడుతున్నావో వారికి తెలియదు. వారి చేతులతో ఏ రోజు కూడా నీకు సహాయం చేయలేదు. కానీ మాటలు అనడానికి మాత్రం ముందుగా వస్తున్నారు. బాధపడకు బిడ్డా, నీ తండ్రి నేను ఉన్నాను కదా. నీకు ఎలాంటి ప్రమాదం కూడా జరగనివ్వకుండా ఉంటాను. ప్రతి ఒక్కరికి కూడా తగిన గుణపాఠం చెప్తాను తల్లి. నువ్వు ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న అతి పెద్ద శుభవార్త త్వరలోనే చేరబోతుందని, అది నీ జీవితంలో వెలకట్టలేని ఆనందాన్ని తీసుకువస్తుందని, తప్పకుండా ఆ ఆనందం నువ్వు ఊహించిన దానికంటే రెట్టింపు శక్తి ఉంటుందమ్మా. అదేవిధంగా నిన్ను ఎవరైతే కష్టపెట్టాలని అనుకుంటూ ఉన్నారో, ఎవరైతే వారి మాటలతో నా బిడ్డను బాధ పెడుతూ ఉన్నారో వారికి తగిన గుణపాఠం చెప్తాను. అది కూడా నీ కళ్ళతో నువ్వే చూస్తావు కాబట్టి ఎప్పుడైతే నీకు ఆనందం నీ సొంతమవుతుందో, ఎప్పుడైతే నీ జీవితం నువ్వు అనుకున్న దానికంటే అద్భుతంగా మారుతుందో, ఆ సమయంలో ఆ రోజు నువ్వు నా దగ్గరికి వచ్చి ధన్యవాదాలు బాబాని చెప్తావు. అది కూడా అతి త్వరలోనే వస్తుంది తల్లి. ఇప్పటి వరకు ఎన్నో బాధలు అనుభవించిన నువ్వు ఆ సమయంలో నువ్వు నా దగ్గరకు వచ్చి ఏంటి తండ్రి ఇదని చాలా బాధపడతావు. వారి మాటలు, సూటిపోటి మాటలు నా మనసుకు గుచ్చుకుంటూ ఉన్నాయి బాబా. నేను తిరిగి వాళ్ళని ఏమీ చేయలేకపోతున్నాను. నన్ను ఏం చేయమంటావు తండ్రి అని నా దగ్గర మొరపెట్టుకుంటూ ఉన్నావు తల్లి. ఎంతోమంది సూటి మాట అంటే సూటిపోటి మాటలు అంటున్నా కానీ వాటన్నిటినీ మౌనంగానే భరించావు కదా తల్లి. మీ ఇంట్లో వారు బయట వారు ఎన్ని అంటున్నా కానీ ఓర్పుతో ఉన్నావు కదా. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో పూజలు చేశావు కదా, ఎన్నో వ్రతాలు ఆచరించావు కదా. అలా చేయకని ఎవరు ఎన్ని చెప్పినా వినకుండా నా మీద భక్తితో ఉన్నావు తల్లి. నీవు అంటే నీకు కావాల్సింది మాతృత్వం పిలిపించుకోవాలన్నా సరే కోరిక కూడా ఎన్నో సంవత్సరాలుగా తీరినందువల్ల నువ్వు ఎంతగానో బాధపడుతున్నావు, ఇంకా బయట నిందలు కూడా మోస్తూ ఉన్నావు. అలాంటి నా బిడ్డ ప్రేమతో నా దగ్గరికి వచ్చి నీ కష్టాన్ని తీర్చమని నన్ను పూజ చేశావు. నీకు ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఈ తండ్రిపై నమ్మకాన్ని కోల్పోలేదు కదా. చాలా సంతోషం బిడ్డ. నీ పూజను నేను అందుకున్నాను, నీ బాధను కూడా నేను విన్నాను. పన్నంత బిడ్డకి నువ్వు జన్మనిస్తావు తల్లి. నిన్ను చూసిన నవ్విన వారే నీ అదృష్టాన్ని చూసి ఆశ్చర్యపోతారు. అదృష్ట జాతకుడు నీ కడుపుడు బిడ్డగా పుడతాడమ్మా. ఇక నువ్వు దేనికి కూడా భయపడకు. నీ అంటే నీ యొక్క తండ్రి నేను నీకు మాటిస్తున్నాను కదా, నువ్వు ఏదైతే కావాలని అనుకుంటున్నావో అదే నీకు దక్కేలా చేస్తాను. ఇప్పుడు నువ్వు నా సచ్చరిత్ర పారాయణం చేయడం మొదలుపెట్టావు కదా, అది పూర్తయ్యేలోపే ఒక మంచి శుభవార్త వింటావమ్మా. ఆ శుభవార్త నీ కుటుంబంలో ఉన్న వారందరినీ కూడా సంతోషపెడుతుంది. ఇకపై మీ వెంట సంతోషాలు విరజిల్లుతాయమ్మా. నీ కుటుంబంలో ఉన్న వారంతా కూడా నిన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటారు. ఇక నువ్వు ఆనందంగా జీవిస్తావమ్మా. ఎంత ఆనందంగా అంటే ఎవరైతే తక్కువ చేసి మాట్లాడారో, ఎవరైతే నిన్ను చులకనగా చూశారో వారే నీ ముందు తలదించుకుని నిలబడతారు. అవును బిడ్డ, ఎవరైతే నిన్ను ఇప్పటి వరకు కూడా చాలా బాధ పెట్టారో, ఈర్ష్యకు గురవుతారో వారు అంత అద్భుతమైన జీవితాన్ని నా బిడ్డకి నేను ప్రసాదిస్తాను తల్లి. నువ్వు దేని గురించి కూడా ఆలోచించొద్దు. నీకు దక్కే ఒక అద్భుతమైన బహుమతి ఈ తండ్రి ఇవ్వాలి అనుకుంటున్నాడు. ఒక అందమైన బహుమతి తప్పకుండా అందుకోమ్మా. అతి తక్కువ రోజుల్లోనే నువ్వు ఎప్పుడూ చూడలేనంత సంతోషకరమైన జీవితం ఇది నీకు చివరిదాకా ఉండేలా నేను ఆశీర్వదించి పంపిస్తాను తల్లి. ఇకపై నువ్వు దేని గురించి కూడా బాధపడాల్సిన పని లేదు. ఇకపై నువ్వు దేని గురించి కూడా ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే జరగవలసినవి ఎలా అయినా సరే జరుగుతాయి. నువ్వు ఏదైతే కోరుకుంటావో అవి వాటంతటవే నీ కాళ్ళ దగ్గరికి వచ్చి నిలబడతాయి బిడ్డ. ఇదే నీ సాయి తండ్రి నీకు ఇస్తున్నటువంటి మాట. నువ్వు ఎంతో అదృష్టమైన బిడ్డవి. నువ్వు నీ ఇంట్లో అడుగు పెడతావమ్మా. నీ దంపతులు గర్వపడేలా, నీ వంశం హర్షించేలా, నీ వంశం కీర్తి ప్రతిష్టలు నిలబెట్టే ఒక బిడ్డకు నువ్వు జన్మనిస్తావు తల్లి. ఆ బిడ్డతో మీ దంపతులు ఎంత ఆనందంగా ఉండబోతున్నారంటే అది నా కళ్ళతో నేను చూసి చాలా సంతోషిస్తాను. ఇక నీ బిడ్డ రాకతో మీ ఇంటిల్లపాది ఎంతో కూడా సంతోషంతో మునిగిపోతూ ఉన్నారు. కొద్ది రోజులు ఓపికగా ఉండు తల్లి. తప్పకుండా నీ దంపతులకు ఒక పండంత సంతానం ప్రసాదిస్తాను. మీరు వైద్య పరీక్షలో అతి త్వరలోనే ఒక పెద్ద మార్పు వస్తుంది. ఒక డాక్టర్ రూపంలో, ఒక శ్రేయోభిలాషి రూపంలో నీ సంతానానికి ఒక మార్పు ఇవ్వబోతున్నాను తల్లి. అతి త్వరలోనే ఆ సమయాన్ని నేను నీకు తీసుకువస్తాను. నువ్వు మీ దంపతులు ఆనందంగా ఉండేలాగా నీ సాయి తండ్రి ఎప్పుడు కూడా ఆశీర్వదిస్తానమ్మా అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.